హాయ్ ఫ్రెండ్స్, మన ఇళ్ళల్లో ఇలాంటి స్టీల్ ట్యాప్స్ వాడుతూ ఉంటాం కదా, వాష్రూమ్స్లో కానీ లేదంటే కిచెన్లో కానీ వాడుతూ ఉంటాము. అవి వాడగా వాడగా గారబట్టేసినట్లు అయిపోతాయి. అలాగే వాటర్ డ్రాప్స్ అనేది ఆ ట్యాప్స్ మీద నిలిచి ఇలా మచ్చలు మచ్చలుగా ఉంటాయన్నమాట. మనం ఎంత నీట్గా కడిగినా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇదే విధంగా తయారవుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా మనము ఈరోజు వీడియోలో ఈ ట్యాప్స్ని చాలా నీట్గా తక్కువ టైంలో ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి కొద్దిగా పేస్ట్ని అయితే వేస్తున్నానండి. పేస్ట్ క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది కదా. అలాగే ఒక టేబుల్ స్పూను గోధుమ పిండిని కూడా వేసుకోండి. గోధుమ పిండి కూడా క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. చాలామంది వెనిగర్ని కానీ వంట సోడా కానీ క్లీనింగ్లో వాడుతూ ఉంటారు. ఈసారి మీరు ఇక్కడ గోధుమ పిండిని నేను వాడి చూపిస్తున్నాను కదా, ఇలా యూస్ చేసి చూడండి. ఒక అరచక్క నిమ్మబద్దని కూడా మొత్తం రసాన్ని పిండుకున్న తర్వాత ఒక పాత బ్రష్ని తీసుకొని ఈ విధంగా మూడు కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ ట్యాప్స్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ ట్యాప్స్ మీద బ్రష్ తోటి ట్యాప్ మొత్తానికి కూడా ఈ లిక్విడ్ని ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. మొత్తం ట్యాప్కి ఈ విధంగా చేసుకోవాలండి. రెండు ట్యాప్స్కి కూడా నేను బ్రష్ తోటి ఈ విధంగా మొత్తం ఈ లిక్విడ్ని అయితే అప్లై చేసేసాను. మొత్తం ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక టిష్యూని హాఫ్ ఆఫ్ చేసుకొని రెండు ట్యాప్స్ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ టిష్యూల్ని ఇలా ట్యాప్స్ మీద ఎందుకు పెడుతున్నాను అంటే ఈ ట్యాప్స్ మీద మురికి ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని కూడా ఈ టిష్యూస్ అనేవి లాగేస్తాయి. ఇలా పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, టిష్యూస్ మొత్తాన్ని కూడా ఇలా మనం తీసేసేయాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ టిష్యూస్ని తీసేసుకొని మనము ఒక స్టీల్ స్క్రబ్బర్ని తీసుకొని ఈ విధంగా బాగా రుద్ది క్లీన్ చేసినట్లయితే వెంటనే మనకి ఈ ట్యాప్స్కి పట్టిన జంకు కానీ మురికి కానీ మొత్తం కూడా వదిలిపోతుందన్నమాట. మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్లో పవర్ఫుల్ లిక్విడ్స్ని కానీ పౌడర్స్ని కానీ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి చేత్తోనే క్లీన్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు వంట సోడా ఇలాంటివి వేసి క్లీన్ చేసుకునేటప్పుడు చేతికి గ్లౌజులు వేసి క్లీన్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ట్యాప్ని అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసిన తర్వాత ఇంత నీట్గా క్లీన్ అయిపోయాయి అనమాట. ఎక్కడ కూడా మనకి మురికి అనేదే లేదు. రెండు ట్యాప్స్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక వెట్ క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ట్యాప్స్ ఎంత నీట్గా మురికి మొత్తం పోయి మనకి తలతల మెరిసిపోతున్నాయి కదా. ఇక్కడ నేను మీకు ఒక టిప్ అయితే చెప్తాను. మనము ఈ ట్యాప్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే కడిగిన తర్వాత వాటర్ తోటి వాటర్ డ్రాప్స్ అనేవి ట్యాప్స్ మీద ఉండి మనకి మచ్చలు మచ్చలుగా తయారవుతాయి అన్నమాట. అలా కాకుండా మనం కొద్దిగా వ్యాజ్లిన్ని చేతితోటి తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకున్నట్లయితే వాటర్ అయితే ఈ ట్యాప్స్ మీద అస్సలు నిలబడవండి, నీట్గా ఉంటాయన్నమాట. మీరు వ్యాజ్లిన్ ప్లేస్లో కొబ్బరి నూనె అయినా 2 డ్రాప్స్ ఇలా అప్లై చేసేయచ్చు అనమాట. ఇంతేనండి. ఇక్కడ నేను మీకు చూపించిన వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.